అపోస్తులైన పౌలు గారు తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదవ వచనం, ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసం నుంచి తొలగిపోయి నానా బాధలతో తమను తామే పొడుచుకొనిరి. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరిచి విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించిన కృప చూపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించిన మేము పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, చాలా అద్భుతమైన వచనం. ధనము వేరు, ధనాపేక్ష వేరు. చాలామంది డబ్బు ఉండటం తప్పు అనుకుంటారు. డబ్బు ఉండటం తప్పు కాదు, కానీ డబ్బు ఆశ ఉండటం తప్పు అన్నమాట. మనకి ధనము ఉన్న ఎడల భద్రత ఉండును అనేటువంటి తలంతు, అంటే తలంపు అనే అటు అటువంటి ఆలోచన, అంటే నాకు డబ్బు ఉందనుకోండి క్షేమంగా ఉంటాను, నేను భద్రంగా ఉంటాను, నాకు ఏ లోటు ఉండదు అనేటువంటి తలంపులు చాలామంది ఉంటారు. కానీ ధనము వచ్చినటువంటి కొలది కూడా అనేకులు భద్రతను కోల్పోతారు. చూడండి, ఏమి లేనివాడు చక్కగా పడుకుంటాడు, డబ్బు ఎక్కువ కొలది నిద్ర పట్టదనమాట, కాపలా కాసుకుంటారు, దొంగ వస్తాడేమో దోచుకుంటాడేమో అని చెప్పి. కాబట్టి ఎప్పుడైతే ధనం ఎక్కువ అవుతుందో అనేకులు భద్రత కోల్పోతున్నారు, అశాంతితో ఉండటారు, మరి నిద్ర పట్టదు, సమాధానం ఉండదు. చూసారా, ఇవన్నీ మనం చూస్తున్నాం సమాజంలో. లాటరీ వచ్చినటువంటి అనేకులు ఆ సంతోషం పట్టలేక గుండెపోటుకులోనే మరణించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. లాటరీ తగిన వ్యక్తి వైఖరిలో ఎంత మార్పు వస్తుంది. అప్పటి వరకు స్నేహపూర్వకంగా ఉన్నటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తికి అందరూ కూడా శత్రువులుగా కనబడుతూ ఉంటుంటారు. వేకింగ్ నెట్ డివైన్ వింటున్నారా? వాకింగ్ వేకింగ్ నెట్ డివైన్ అనేటువంటి ఇంగ్లీష్ నవల్లో ఒక చిన్న మరి ఐరిస్ గ్రామంలో లాటరీ వచ్చినటువంటి ఒక వ్యక్తి గుండెపోటుతో మరణించాడంట. అవి ఆ లాటరీకి తగిలినటువంటి వ్యక్తి ఆ గ్రామంలో ఉన్నాడు, ఆయన గుండెపోటుతో మరణించాడంట. గుండెపోటు వచ్చి మరణిస్తే ఆ ఊరు వారంతా కలిసి ఏం చేశారు తెలుసా? అతడు బతికే ఉన్నాడు అని నాటకం ఆడి ఆ లాటరీ డబ్బు అంతా తీసుకున్నారంట. ఈ నవలనే తెలుగులో ప్రియులు గమనించాలి, వేకింగ్ నెట్ డివైన్ అనేటువంటి నవలని ఇంగ్లీష్ అన్నమాట. అది మనకు తెలుగులో భాగ్యలక్ష్మి బంపర్ డ్రా అనేటువంటి సినిమా కూడా తీశారు. గమనించాలి, ధనాపేక్ష లేనివారై మీకు కలిగిన వాడితో తృప్తి పొందియుండుడి అని చెప్పి బైబిల్ బోధిస్తుంది. విశాఖపట్నంలో వెంకన్న అనేటువంటి వ్యక్తి డాక్ యార్డ్లో మరి కూలీగా పనిచేసేవాడు. అతనికి ముగ్గురు కుమారులు. ఒకడు ఆటో నడిపేవాడు, రెండోవాడు తాపి పనిచేసేవాడు, మూడోవాడు హోటల్లో సర్వర్గా పనిచేసేవాడు. ఈ వెంకన్నకు పది లక్షల లాటరీ తగిలింది. పది లక్షల లాటరీలు ఏం చేశాడంటే ముగ్గురు కొడుకులు మూడేసి లక్షలు ఇచ్చాడు. అంటే ఒకళ్ళ కొడుకు మూడు, ఇంకో కొడుకు మూడు, ఇంకో కొడుకు మూడు, మూడు మూడు తొమ్మిది లక్షలు ఇచ్చేసేసి సమానంగా పంచాడు ముగ్గురికి.
ఆ డబ్బుతో మరి మిగిలిన లక్ష రూపాయలు తన దగ్గర ఉంచుకున్నాడు. ఆ డబ్బుతోటి వాళ్ళు సంతోషంగా జీవిస్తారు అనేటువంటి ఆలోచన వెంకన్న కలిగి ఉన్నాడు. అలాగా ముగ్గురికి మూడేసి లక్షలు ఇచ్చేసాడు. ఆ డబ్బు ఎప్పుడైతే వాళ్ళ చేతికి వచ్చిందో సంవత్సరం తర్వాత వెంకన్న అనుకున్న విధంగా జరగలేదు. అంతవరకు కలిసి ఉన్నటువంటి కుటుంబం వేరు వేరు ఇళ్ళలోకి నివసించడం మొదలుపెట్టారు. డబ్బు వచ్చింది కదా, ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం మానేశారు. మొదటివాడు గంటల తరబడి పేకాట్లాడతాం, సంవత్సరం తిరిగేసరికి ఉన్న డబ్బు అంతా పోగొట్టుకున్నాడు. రెండోవాడు త్రాగుడికి బానిస అయిపోయాడు, లివర్ చెడిపోయి హాస్పిటల్లో పాలైపోయాడు. మూడోవాడు వేస్తిళ్లకు మరి ఎయిడ్స్ వ్యాధి వచ్చింది, వేస్తిలతో తిరిగి భార్యాభర్తలిద్దరూ మరి చికిత్స చేయించుకుంటున్నారు, భార్య కూడా ఎయిడ్స్ వ్యాధి వచ్చింది. ముగ్గురు జీవితం విచ్ఛిన్నమైపోయింది. దేనివల్ల? డబ్బు వల్ల. జాగ్రత్తగా గమనించాలి మీరు. వింటున్నారు ప్రియులారా? వారు ధనము కావాలని ఎంతో ఆశపడ్డారు, ధనం లభించింది, కానీ వారంతా కూడా నశించిపోయారు. నమ్మకమైన వానికి దేవుని మెండుగా కలుగును, ధనవంతులగుటకు అతురపడువాడు శిక్ష నొందకపోడు అని సామెతలు ఇరవై ఎనిమిది ఇరవైలో ఉంది. హెచ్చరిక చేస్తుంది బైబిల్ గ్రంథం. యేసుక్రీస్తు ప్రభువారు ధనాపేక్ష కలిగినటువంటి ఎడల పరలోకంలో ప్రవేశింపలేరు అని చెప్పి చెప్పాడు. మీకు ధనాపేక్ష ఉంటే పరలోక రాజ్యంలో ప్రవేశించరని చెప్తున్నాడు. ప్రపంచంలో ఉన్నటువంటి కొందరు మిక్కిలి ధనవంతులు ఇలా చెప్పారు. జాన్ డబ్ల్యూ రాక్ఫెల్లర్ ఆయన ఏమన్నాడంటే, నేను కోట్లాది రూపాయలు సంపాదించాను, అవి నాకు ఆనందాన్ని ఇవ్వలేదన్నాడు ఆయన. అమెరికా దేశ సంపన్నులో ఒకడైనటువంటి విలియం హెన్రీ గారు, ఇన్ని కోట్ల రూపాయలను భద్రపరచడం చాలా కష్టం, వాటి కోసం ఎవరైనా మనల్ని చంపవచ్చు, దానిలో ఆనందం అస్సలే లేనే లేదన్నాడు ఆయన. గమనిస్తున్నారా? విలియం హెన్రీ గారి యొక్క ఆస్తి విలువ నూట నలభై వేల కోట్లు. జాన్ జాకబ్ ఆస్టర్, నేను ప్రపంచంలో అత్యంత దరిద్రుడిని అన్నాడు ఆయన. అతని ఆస్తి విలువ ఎనభై వేల కోట్లు. నేను మెకానిక్గా పనిచేసే రోజుల్లో ఎంత సంతోషంగా ఉన్నానని హెన్రీ ఫోర్డ్ అన్నారు. కోటీశ్వర్లు ఎప్పుడూ కానీ నవ్వరు అని డెబ్బై ఐదు వేల కోట్లకు అధిపతి అయినటువంటి ఆండ్రూ కార్నేజ్ గారు అంటూ ఉన్నాడు. కోటీశ్వర్లు ఎప్పుడూ కానీ నవ్వరంట. ప్రియులు గమనించాలి, మొదటి మూడు సువార్తల్లో ప్రతి ఆరు వచనాలకు ఒక వచనం మనల్ని ధనము గురించి హెచ్చరిస్తూ ఉంది. ఈ సత్యాన్ని గమనించాలి. మొదటి మూడు సువార్తల్లో ప్రతి ఆరు వచనాల్లో ఒక వచనం మనల్ని ధనం గురించి హెచ్చరిస్తూ ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన నలభై నాలుగు ఉపమానాల్లో యేసు ప్రభువారు నలభై నాలుగు ఉపమానాలు చెప్పారు. యేసు ప్రభువారు చెప్పిన ఈ యొక్క నలభై నాలుగు ఉపమానాల్లో పదహారు ఉపమానాలని ధనం గురించే చెప్పాడు. సంతోషంగా, ధారాళంగా, ప్రేమగా దేవుని పని నిమిత్తం మీరు ధనాన్ని ఇస్తున్నారా? అది దేవునికి ప్రీతిపాత్రమవుతుంది.
కాబట్టి ఈ రోజున చాలా అద్భుతమైనటువంటి సత్యాన్ని దేవుడు మనకి తెలియజేస్తూ వచ్చినాడు. ఈ సత్యాన్ని మీరు గమనించి మరి దేవుని యొక్క సన్నిధిలో ధనము తప్పు కాదు, కానీ ధనాపేక్ష తప్పు అనమాట. ఎందుకంటే ప్రతిదీ డబ్బు లేని పని అవ్వదు కాబట్టి డబ్బులు ఉండాలి. డబ్బులు ఉండటం తప్పు కాదు, కానీ డబ్బు మీద ఆశ పెంచుకున్నట్లయితే వచ్చే పరిణామాలు మనం ఈరోజు చూసి ఉన్నాం. మరి యొక్క వాక్యం ద్వారా దేవుడు మనం బలపరచును గాక. ఆమేన్.